మనం ఇందాక శత్రువు నాశనం కోసం చెప్పుకున్నాం. ఇప్పుడు అది ఎలా తొలగించుకోవాలో మీకు నేను వివరిస్తాను. ముందుగా మీకు ఎటువంటి ప్రయోగం జరిగిందని డౌట్ ఉన్నా సరే ఒక కొబ్బరికాయ, మూడు నిమ్మకాయలు, మూడు గుడ్లు, పసుపు, కుంకుమ, అగరత్తులు, ఆదికర్పూరం, అగ్గిపెట్టి ఇవి మీరు తెచ్చుకుని ఉంచుకోవాలి. మీరు అమావాస్య వెళ్ళిన తర్వాత రోజు ఆదివారం నాడు కానీ, మంగళవారం నాడు కానీ, గురువారం నాడు కానీ ఈ ప్రయోగం చేసుకుంటే మీకు ఎవ్వరు మీ మీద ప్రయోగం చేసినా పటాపంచులు అవుతుంది. విధానం చెప్తాను వినండి. ఫస్ట్ మీరు ఒక కొబ్బరికాయని తీసుకోవాలి. మీకన్నా వయసులో పెద్దవాళ్ళతో దిగదుడుచుకోవాలి. ఇటు మూడు సార్లు ఇటు మూడు సార్లు దిగదుడుచుకున్న తర్వాత ఆ కొబ్బరికాయకున్న పీచు ముచ్చుకు తొలగించాలి. తొలగించిన తర్వాత దాన్ని రెండు భాగాలుగా పగలగొట్టాలి. ఒక భాగం లెఫ్ట్ సైడు, ఒక భాగం రైట్ సైడు, కుడి సైడు ఎడమ సైడు పెట్టుకుని దూరం దూరంగా మీరు దాటే విధంగా ఉండాలి. గడపకు ఆ చివర ఈ చివర పెట్టుకునే విధంగా చూసుకోండి. అందులో కొద్దిగా కుంకుమ కలపండి. ఆ కొబ్బరికాయకి కుంకుమ మొత్తం రాయండి. రాసిన తర్వాత మీరు నిమ్మకాయల్ని కూడా దిగదుడుచుకుని తర్వాత గుడ్లు కూడా దిగతుడుచుకుని ఇటు సైడు ఇటు సైడు కూడా నిమ్మకాయలు ఒక సైడు గుడ్లు ఒక సైడు పెట్టి అగరత్తు వెలిగించి ఆ నిమ్మకాయలకి గుచ్చి ఈ ఆదికర్పూరం మధ్యలో పెట్టి ఆదికర్పూరం వెలిగించి అది ఆరిపోయిన తర్వాత మీ మీద ఎటువంటి ప్రయోగం ఉన్నా సరే పటాపంచలు అవ్వాలని చెప్పి నూట ఎనిమిది సార్లు తలుచుకుని మీ గురువులను కానీ మీ తల్లిదండ్రులను కానీ మీ ఇష్ట దైవాన్ని కానీ తలుచుకుని వాటి నుంచి దాటి మీరు వెళ్ళండి. వెళ్ళిన తర్వాత అవన్నీ తీసి ఒక సంచిలో వేసుకుని ఒంటి చెట్టు అంటే ఒంటరిగా ఉన్న చెట్టు ఎక్కడుందో చూసుకుని ఆ చెట్టు కింద పెట్టేయండి. మీరు నీటిలో కానీ కాలువల్లో గంట పడేయొద్దు. ఇవి తీసుకెళ్ళి అక్కడ పెట్టేస్తాం వల్ల మీ మీద ఎటువంటి శక్తి ప్రయోగాలు ఉన్నా సరే మీకు ఒక తొంభై శాతం క్లియర్ అవుతుంది. ఇది తాంత్రికంలో ఒక విధానం. మళ్ళీ మీరు ఇంటికి చేరుకుని కాళ్ళు చేతులు కడిగి తలస్నానం చేసి మీ దేవుడి గదిలోకి వెళ్ళి బొట్టు పెట్టుకోండి. మీకు ఆ రోజు నుంచి కూడా తెల్లారిన తర్వాత రోజు నుంచి చాలా మైండ్ రిలీఫ్గా ఉంటుంది. ఎటువంటి ప్రయోగం కూడా మీ మీద ఉన్నా సరే తొలగే అవకాశం ఉంది. మీరు ఈ విధానాలు చేసుకోండి. ఇంకా మరిన్ని విధానాలు మీకు తెలియపరచడానికి మన కాలభైరవ యూట్యూబ్ తాంత్రిక యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై కాలభైరవ.